జనవరి 18, 2026 మౌనీ అమావాస్య. ఈ రాసుల వారికి గోల్డెన్ డేస్ ప్రారంభమవుతున్నాయి. ఓం నమశివాయ. జనవరి 18, 2026 ఆదివారం మౌనీ అమావాస్య రోజు. కొన్ని రాసుల జీవితాల్లో గోల్డెన్ డేస్ మొదలవబోతున్నాయి. డబ్బు, అదృష్టం, విజయం. మీ రాశి ఈ లిస్ట్లో ఉందా? ఇప్పుడే తెలుసుకోండి. మీకు శివుడంటే ఇష్టమైతే ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్య పీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నిటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number 7337226830. కుంభరాశి. రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి భారీ లాభాలు. కుటుంబ సభ్యుల నుంచి ప్రేమ, సపోర్టు పెరుగుతుంది. పెట్టుబడులకు మంచి సమయం. అదృష్ట సంఖ్య 7. అదృష్ట రంగు నారింజ. మకర రాశి. కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకునేవారికి బెస్ట్ టైం. కుటుంబ వివాదాలు దూరమవుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు. మేషరాశి. మౌనీ అమావాస్య వీరికి లక్కు తెస్తుంది. ఆత్మవిశ్వాసం పెరిగి ప్రతి ప్రయత్నంలో విజయం. అదృష్ట సంఖ్య 5. రంగు ఆకుపచ్చ. కన్యారాశి. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా మంచి అవకాశం. జాబ్ మారాలనుకునేవారికి శుభ సమయం. అదృష్ట సంఖ్య 1. రంగు గులాబీ. మిథున రాశి. కెరియర్లో కొత్త ప్రాజెక్ట్స్. కుటుంబంతో తీర్థయాత్రలు. ఇంటా బయట ఆనందం. ఈ మౌనీ అమావాస్య మీ జీవితాన్ని మార్చబోతోందా? మీ రాశి పేరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని జ్యోతిష్య అప్డేట్స్ కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. శుభం కలుగుగాక.